తూర్పు దిక్కున ఉదయించిండు, ఉద్యమ పొద్దై ఉద్భవించిండు, చీకటి గడపల వెలుగయ్యిండు, పేదల బతుకులనే మార్చిండు, అన్యాయాన్ని ఎదిరించిండు, న్యాయం కొరకై కొట్లాడిండు, ప్రతిపక్షాలను ప్రశ్నించిండు.
వాళ్ళు ఏదో సర్వే చేసిరట, 70% ఓట్లు వాళ్ళకే వస్తాయని. ఎవడో మరి పైసలు తీసుకొని తప్పుడు సర్వే ఇచ్చినట్టున్నాడు. మీ సర్వే తీసుకొని మీ బొందల పెట్టుకొని మీకు డిపాజిట్లు కూడా రావు. మీరు కదా, మీ తాత తరం కదా, మీ ముఖ్యమంత్రి తరం కూడా కాదు మా చందర్ గౌడ్ని గెలుపు ఆపడం. ప్రతిసారి మరి వాళ్ళకే ఓటేస్తే రాజ్యమంతా ఆలదే అయితే మరి వాళ్ళు నిలదీసి అడిగేటోడు ఎవడు రేపు పొద్దుగాల? మీకు అడుగుతందుకు ఒక మనిషి కావాలా వద్దా? నిలదీస్తందుకు ఒక మనిషి కావాలా వద్దా? ఎవరా మనిషి? ధనలక్ష్మి చందర్ గౌడ్ కదా మీ మనిషి. మరి నిలదీసి అడగాలా వద్దా? మరి అడగాలంటే ఓటు ఎవరికేయాలి? ఏ గుర్తుకేయాలి? ఏ గుర్తుకేయాలి?
సర్కార్ గుండెలను వణికించిండు, చెక్కున తళతళ మెరిసే తేజం, ఓటమి అస్సలు ఎరగని నైజం.
మరి గతంలో బి చందర్ కూడా సర్పంచ్గా ఉండి గత 10 సంవత్సరాల కింద వచ్చిన సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇప్పటి వరకు కూడా చెక్కు చెదరకుండా ఉండడం జరిగింది. కానీ అది నిన్న మొన్న దిగిపోయిన సర్పంచ్ ఓ రోడ్లు పోస్తే ఆ రోడ్లు 6 నెలలకే గుంతలమయంగా మారినాయి. నేను అభివృద్ధి చేసినా అభివృద్ధి చేసినా అంటుండు, కానీ అభివృద్ధి కన్నా ఎక్కువ అవినీతి చేసినని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఎరగని నైజం టీఆర్ఎస్ నాటిన ఖడ్గం చల్. జనం కొరకు జన్మెత్తెనురా, బలం బలగమై నిలిచెనురా.